Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe broccoli aloo fry. బ్రోక్లీలో vitamins, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. బ్రోక్లీని తినడం వలన శరీరంలోని బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాకుండా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న బ్రోక్లీతో టేస్టీ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బ్రోక్లీని తీసుకోండి. ఇలా తీసుకున్న బ్రోక్లీని మీడియం సైజ్ ముక్కలుగా కానీ చిన్న ముక్కలుగా కానీ కట్ చేసి తీసుకోండి. నేను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న బ్రోక్లీ ముక్కలను కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకోండి. బ్రోక్లీ ముక్కలన్నింటినీ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, బ్రోక్లీ ముక్కలు మునిగేంత వరకు హీట్ వాటర్ని పోయండి. ఇలా హీట్ వాటర్ని పోయడం ద్వారా బ్రోక్లీపై ఏమైనా క్రిములు ఉన్నట్టయితే అవి నీట్గా పోతాయి. ఇలా వేడి వాటర్ పోసిన తర్వాత 10 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఈలోగా స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకు, 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న 4 ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పోపులోకి వేసుకోండి. ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు ఉడికించండి. ఆలు ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత ముందుగా హీట్ వాటర్లో వేసి పెట్టిన బ్రోక్లీలోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ముక్కలను మాత్రమే కర్రీలోకి యాడ్ చేసుకోండి.
బ్రోక్లీ ముక్కలు వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మళ్ళీ బౌల్పై మూతను పెట్టి 10 నిమిషాల వరకు ఉడికించండి. బ్రోక్లీ ఆలు ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత రుచికి తగినంత కారం, 1 స్పూన్ ధనియాల పొడిని వేసి కర్రీ మొత్తం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరొక 5 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మరొకసారి కర్రీని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రోక్లీ ఆలూ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని చపాతీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే బ్రోక్లీ ఆలూ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.